అండ్ అలాగే మనం సినిమాల్లో థ్రిల్ ఉంటుంది, అలాగే శాడిజం ఉంటుంది, కామెడీ ఉంటుంది, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ ఉంటాయి. కానీ ఇవన్నీ ఒకటే మనిషిలో ఉంటే ఆ మనిషిని ఏమంటారు చెప్పండి? ఆ పర్ఫార్మెన్స్ అంటారు the SJ సూర్య గారి పర్ఫార్మెన్స్ అని. Inviting on stage director, actor, Kushi సినిమాతో అఖండమైనటువంటి విజయాన్ని సాధించినటువంటి డైరెక్టర్ గారు.
హలో రాజమండ్రి, అందరికీ happy new year wishes. Okay, ఇప్పుడు సార్ నేను చాలా రోజుల తర్వాత పవన్ గారిని, నా స్నేహితుడు, డిప్యూటీ సీఎం ఆఫ్ Andhra Pradesh Pawan గారు పక్కన ఇప్పుడు వచ్చేప్పుడు నాకు మాట రాలేదు నాకు, ఎందుకంటే చాలా రోజుల తర్వాత చూస్తున్నాను సార్ని. సార్ సార్ చాలా హ్యాపీ సార్, చాలా చాలా happy sir. It's a very sweet moment sir. ఈ ఈవెంటు హిస్టరీలో ఉండబోతుందండి, అలాంటి ఈవెంట్ ఇదండి. Game Changer మూవీకి పవన్ గారు వచ్చినది చాలా స్పెషల్, చాలా స్పెషల్ అయిపోయింది ఈ ఈవెంటు. సంక్రాంతికి మూవీ వస్తుంది. నా లైఫ్లో ఇద్దరు నా థాట్ ప్రాసెస్ని మార్చేశారు. ఒకటి ఏఆర్ రహమాన్ గారు, ఇంకొకటి పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఖుషి చేస్తున్నప్పుడు నేను ఆయనతో వచ్చి కథ చెప్పాను. కథ విని, సూర్య దాంట్లో నాకు అసలు కొన్ని ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. సార్ చెప్పారు కొన్ని కరెక్షన్స్ ఉంది, నేను దాంట్లో యాడ్ చేసుకుంటాను, ఒక సాంగ్ యాడ్ చేయాలి, 3 ఫైట్ సీక్వెన్స్ యాడ్ చేయాలి అన్నారు. అప్పుడు వచ్చినది ఏ మేరా జగా సాంగ్. ఏ మేరా జగా ఆ టైము మొదలుపెట్ట ఆ థాటు ఇప్పుడు వరకు అది ఏ మేరా జగా అని ఆయన పూర్తి చేస్తున్నారు.
మాటకి నిలబడాలి అని నాకు నేర్పించినది పవన్ గారు. ఒక్క మాట ఇస్తే మాటకి నిలబడాలి. అది మాట ప్రాణమిచ్చి మాటని నిలబడాలి అని చెప్తున్న పవన్ గారు. ఆయన సో మెనీ ఇయర్స్ ఆయన థాట్ ప్రాసెస్లో ఆయన పక్కన కూర్చొని ఎన్నో చూశాను. Is a man with vision. He loves the people like anything. He loves you all. He will give a life for all of you. That much. <laughs> ఆయన పదవి కోసమో పవర్ కోసమో కాదు, ఆయన మీకోసమే పెరుగుతున్నారు. Because every time ఆయన పక్కన కూర్చొని మాట్లాడుతున్నప్పుడు ఆయనకు ఒక ఫామ్ హౌస్ ఉంది. ఆ ఫామ్ హౌస్కి వెళ్తే అంత పెద్ద హీరో ఎక్కడ వెళ్ళినా ఎక్కడ వెళ్ళొచ్చు, ఫారిన్ వెళ్ళొచ్చు, జాలీగా ఉండొచ్చు ఆయన కూడా. కానీ ఒక ఫామ్ హౌస్లో ఒక మ్యాంగో కింద పడింది, అది యాంట్స్ అన్నీ ఈట్ చేస్తుంది. అప్పుడు చెప్పారు, అరే అరే, అరే, అప్పుడు చెప్పారు. Okay, I can't, I have to talk anyway, fine. ఒకటే మాట చెప్తాను sir, thank you so much sir, being this position. I dreamt of this. నా కలలో ఆ సగం పూర్తి అయింది, మీది కూడా పూర్తి అయిపోతుంది శీఘ్రం, తొందరగా నేను అది ఆశపడుతున్నాను. Thank you so much. When it comes to Game Changer, Game Changer సంక్రాంతికి రిలీజ్ అవుతుంది. Game Changer మూవీలో Ram Charan గారు యాక్టింగ్ చాలా బాగా చేశారు. దాంట్లో రెండు క్యారెక్టరు, రామ్ నందన్ ఒక క్యారెక్టరు. రామ్ నందన్ ఏం చేస్తున్నారంటే పవన్ గారు ఫీల్డ్లో ఏం చేస్తున్నారో అది ఆన్ స్క్రీన్లో చేస్తున్నారు. యా, Game Changer గురించి చెప్పాలంటే ఇది ఒక war between bat, oh my God. Okay, సంక్రాంతికి మూవీ వస్తుంది, తప్పకుండా చూడండి. ఎక్కువ ఖర్చు పెట్టి మంచి కాన్సెప్ట్లో బ్రహ్మాండంగా మూవీన శంకర్ గారు డైరెక్ట్ చేశారు. తమన్ గారు మ్యూజిక్ అదిరింది. సీన్స్ చూశాను, సీన్స్ ఒక్కొక్క సీను అదిరింది. నాకు Ram Charan గారికి ఉన్న ఫేస్ ఆఫ్ సీన్స్ పండుగ చేసుకోండి, ఫెంటాస్టిక్గా వచ్చింది. Ram Charan గారు దీని డాలస్లో ఒక ఈవెంట్ జరిగింది. అక్కడ సుకుమార్ గారు చెప్పారు, Ram Charan గారు యాక్టింగ్కి ఈ మూవీలో అవార్డు వస్తుంది, తప్పకుండా చూసుకోండి, ఓకేనా? అప్పన్న అని ఒక క్యారెక్టర్ అండి, బ్రహ్మాండంగా చేశారు, అదిరేశారు. It is going to be very very great message to the public with great message. Thank you so much. And ఎన్నో మాట్లాడాలి, but seeing all this I'm speechless now. <laughs> సంక్రాంతికి మూవీ వస్తుంది. ఎంత హిట్ ఇవ్వాలంటే అది మీ చేతిలో.